Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am HAREESH REDDY, master trainer and mentor to I I T NEET EAPCET students. Today session వచ్చేసి all India quota second round counselling schedule ఇచ్చారు. ఫుల్ మొత్తం షెడ్యూల్ ఇచ్చారు, up to stray vacancy round వరకు ఇచ్చారు. క్లియర్ షెడ్యూల్ ఇచ్చారు. అది మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. లాస్ట్లో కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను. సో లాస్ట్ వరకు చూడండి. ఆ షెడ్యూల్ ఎక్కడ ఇచ్చారు అంటే మనకి M C C, okay, M C C U G counselling అని క్లిక్ చేయండి. ఇక్కడ యూజీ మెడికల్ కౌన్సిలింగ్ అని క్లిక్ చేయాలి. ఇక్కడ ఇచ్చారు చూడండి, న్యూక్లియర్ యూజీ, ఓకే అది కాదు, ఇక్కడ notice for revised schedule dated thirteen okay nine and two thousand twenty five. Okay, notice for revised schedule ఇక్కడ చూడండి, థర్టీన్త్ ఈరోజే అప్లోడ్ చేశారు. Kind attention of candidate institutes, the choice filling has been extended up to eight A M. Time చాలా important, morning eight A M fifteenth September fifteen. ఓకేనా, September fifteen morning eight A M for second round U G counselling. ఎవరైనా చాయిస్ ఫిల్లింగ్ చేసుకోకుంటే ఖచ్చితంగా చేసుకోండి చాయిస్ ఫిల్లింగ్. ఓకేనా, మ్యాక్సిమం చాయిస్ ఫిల్లింగ్ ఇవ్వండి. కొన్ని ఇచ్చి మాకు సీట్ రాలేదని బాధపడకండి. ఎక్కువ పాస్ ఎక్కువ చాయిస్ ఫిల్లింగ్ ఇవ్వండి. మార్కులు కొంచెం టెన్షన్లా బార్డర్లా తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు ఎక్కువ చాయిస్ ఫిల్లింగ్ ఇవ్వండి. ఓకేనా, సో ఎయిట్ ఏఎం చూడండి, ఇది eight A M September fifteen. The choice locking facility will be available from one P M of fourteen to eight A M of fifteen. Lock చేయడానికి కూడా September fifteen morning eight A M. Sir నేను లాక్ చేయకుంటే ఏమవుతుంది అంటే ఆటోమేటిక్గా లాక్ అయిపోతుంది. ఓకే, సో ఇది ఇదన్నమాట point. For more details kindly refer to M C C revised schedule uploaded on website dated. ఇది ఇది చూపిస్తా ఇప్పుడు, ఇది ఎక్కడ ఇచ్చారని. ఇది ఇక్కడ ఇచ్చారు చూడండి, ఈ service schedule. Okay, U G state counselling, U G counselling schedule dated thirteen September two thousand twenty five ఇచ్చారు కదా, దీన్ని క్లిక్ చేయండి. దీన్ని క్లిక్ చేస్తే ఇలా వచ్చింది డేట్స్. ఓకే, మొత్తం round one, round one, okay, ఇది round two, round two, round three. Round one complete అయింది కదా, నో ఇష్యూ. రౌండ్ టూ నుంచి రౌండ్ త్రీ, ఇది చూడండి స్ట్రే వేకెన్సీ రౌండ్. ఇది మొత్తం షెడ్యూల్ అనమాట. దీన్ని ఒక సింపుల్ ఎక్స్ప్లెనేషన్ ద్వారా నేను మీకు చెప్తాను. ఇది అయిపోయింది, ఇది చెప్పాను ఆల్రెడీ. ఓకే, సో ఈ షెడ్యూల్ గురించి రౌండ్ వన్ ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది. రౌండ్ వన్ గురించి టెన్షనే లేదు. Okay, eighteenth to nineteenth July ఇదంతా ఇచ్చారు. ఓకే, ఆ reporting up to twenty second August ఇది కంప్లీట్ అయిపోయింది. Twenty three August, we are in September. ఇన్నిసార్లు పోస్ట్పోన్ అయింది ఏంటి సార్, మళ్ళీ సేమ్ కొత్త షెడ్యూల్ వచ్చింది, ఇంకెన్నిసార్లు పోస్ట్పోన్ అవుతుంది అని ఆలోచించకండి. పెరిగిన ప్రతిసారి సీట్లు పెరిగాయి, పెంచిన ప్రతిసారి టైం ఈ షెడ్యూల్ మార్చిన ప్రతిసారి సీట్లు పెరిగాయి. సో అలా పాజిటివ్ వేలా ఆలోచిద్దాం మనం. సో ఇది రౌండ్ వన్ గురించి టెన్ అయిపోయింది కంప్లీట్. ఇప్పుడు రౌండ్ టూ, ఈ రౌండ్ టూ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాం. రౌండ్ టూ థర్డ్ సెప్టెంబర్ రోజు verification of tentative seat matrix by the participating institutes అని వచ్చింది. ఓకే, ఇది రిజిస్ట్రేషన్ అండ్ పేమెంట్ ఇక్కడ నుంచి స్టార్ట్. ఫోర్త్ సెప్టెంబర్ నుంచి ఎప్పటి వరకు, ఫోర్టీన్త్ సెప్టెంబర్ వరకు, అంటే రేపటి వరకు ట్వెల్వ్ నూన్, రేపు మధ్యాహ్నం ట్వెల్వ్ నూన్ వరకు payment facility will be available up to two A M of fifteenth September two thousand twenty five per server time. చూడండి, టూ ఏఎం అబ్నార్మల్గా ఇచ్చాడు ఇక్కడ టైం టేబుల్. ఓకే, ఇది payment facility. Okay, fourteenth September registration payment రెండు అన్నమాట. ఓకే, సో మీరు చెయ్యాలి అని అనుకుంటే రేపు మార్నింగే చేసేసేయండి, టెన్షన్ పడకండి. Registration and payment. Next choice filling. Choice filling fifth September నుంచి, ఓకే ఆ డేట్ అయిపోయింది. ఎప్పటి వరకు అని అంటే ఫిఫ్టీన్త్ సెప్టెంబర్ ఎయిట్ ఏఎం వరకు, ఫిఫ్టీన్త్ సెప్టెంబర్ ఎయిట్ ఏఎం వరకు మార్నింగ్ ఎయిట్ ఏఎం చూడండి. ఓకే, ఫిఫ్టీన్త్ సెప్టెంబర్ అని చెప్పేసి ఈవినింగ్ వరకు ఉంటుంది అనుకోకండి. Next choice locking will be available one P M from fourth fourteenth September నుండి eight A M of fifteenth September. Okay, ఫైనల్గా fifteenth September morning eight A M లోపల మీరు చాయిస్ ఫిల్ చేయాలి, ఆటోమేటిక్గా లాక్ అయిపోతుంది. ప్రాసెసింగ్ ఆఫ్ సీట్ అలాట్మెంట్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు, ఫిఫ్టీన్త్ టు సిక్స్టీన్త్. రిజల్ట్ ఎప్పుడు ఇస్తారు, సెవెంటీన్త్ సెప్టెంబర్ రిజల్ట్ వస్తుంది, seventeenth September result. Reporting joining ఎప్పుడు, eighteenth to twenty fifth time, eighteenth to twenty fifth, eight days ఇచ్చిండ్రు రిపోర్టింగ్ are జాయినింగ్కి. Okay, verification of joined candidate data by institutes twenty sixth to twenty seventh. మీకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఇక్కడ జరుగుతుంది అనమాట. ఓకే, మీరు ఇప్పుడు ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారు, మీ డీటెయిల్స్ ఫిల్ చేసి ఆప్షన్స్ వెబ్ ఆప్షన్స్ ఇస్తున్నారు, రిజల్ట్ వస్తుంది. సర్టిఫికేట్లు మాకు ఎక్కడ చెక్ చేస్తారంటే చూడండి, candidate data by institutes, institute వాళ్ళే చెక్ చేస్తారు, అక్కడ నోడల్ ఆఫీసర్ ఉంటాడు, వాళ్ళే చెక్ చేస్తారు. ఇది రౌండ్ టూ. ఇంపార్టెంట్ డేట్లు గుర్తుపెట్టుకోండి, సెవెంటీన్త్ ట్వంటీ ఫిఫ్త్ లోపల జాయిన్ అవ్వాలి. ఓకే, ఆ వెబ్ ఆప్షన్స్ ఇవ్వడానికి టైమింగ్ వచ్చేసి ఫిఫ్టీన్త్ సెప్టెంబర్ ఎయిట్ ఏఎం. ఇది round two information. Next round three.
Twenty seventh September నుంచి ట్వంటీ ఎయిత్ వరకు verification of tentative seat matrix by the participating institutes. Okay, twenty seventh నుంచి twenty eight. Next registration of payment twenty ninth September to fifth October వరకు. ట్వంటీ నైన్త్ సెప్టెంబర్ నుంచి ఫిఫ్త్ అక్టోబర్ వరకు. సార్ ఫిఫ్త్ అక్టోబర్ వరకు క్లాసెస్ జరగవా అని టెన్షన్ పడకండి, క్లాసెస్ ట్వంటీ టూ అని ఇచ్చేశారు ఆల్రెడీ. ఎయిమ్స్లా వైట్ కోట్ సెలబ్రేషన్స్ కూడా కంప్లీట్ అయిపోతున్నాయి. Okay, already round one join అయిన వాళ్ళకి సో ఈ అంటే వైట్ కోట్ సెరమనీ ఉంటాయి కదా, అది ముందుకెళ్తా ఉన్నారనమాట స్టెప్స్. అక్కడ కాలేజెస్ గురించి చెప్తున్నారు. సో మీరు అక్టోబర్ వరకు క్లాసెస్ స్టార్ట్ కావా అని అనుకోకండి. ఇది రౌండ్ త్రీ, చాలా తక్కువ సీట్స్ ఉంటాయి అప్పటి వరకు అలా. Twenty ninth September to fifth October వరకు registration. Okay, twelve noon. Next payment facility will be available three P M of fifth October. Okay, మీరు రిజిస్ట్రేషన్ ఇప్పుడు సెకండ్ రౌండ్లో చేసుకుంటే థర్డ్ రౌండ్లో సపరేట్గా చేసుకోవాల్సిన అవసరం ఏముండదు, కొత్తగా చేసుకునే వాళ్ళకి ఇది twenty ninth to fifth October వరకు. చాయిస్ ఫిల్లింగ్ ఎప్పుడు? థర్టీన్త్ థర్టీయత్ సెప్టెంబర్ నుంచి ఫిఫ్త్ అక్టోబర్ వరకు. చాయిస్ ఫిల్లింగ్ ప్రతి రౌండ్లో కొత్త ఇవ్వాల్సి వస్తుంది ఆల్ ఇండియా కోటాలో. ఆంధ్రప్రదేశ్లోనేమో ఒక్కసారి ఇస్తే సరిపోతుంది, తెలంగాణలోనేమో ప్రతి రౌండ్కి ఇవ్వాల్సి ఉంటుంది. ఓకే, థర్టీయత్ సెప్టెంబర్ నుంచి ఫిఫ్త్ అక్టోబర్ వరకు choice filling. Okay, eleven fifty five P M fifth October వరకు. Okay, locking fifth October up to eleven fifty five P M. Okay, next processing seat allotment sixth to seventh October. Result eighth October వస్తుంది, third phase third round result. Reporting ninth October నుంచి సెవెంటీన్త్ అక్టోబర్ వరకు. వెరిఫికేషన్ ఎయిటీన్త్ అక్టోబర్ నుంచి నైన్టీన్త్ అక్టోబర్ వరకు రౌండ్ త్రీ. దీన్నే మనం మాపప్ రౌండ్ అని కూడా అనుకోవచ్చు. ఓకే, సో రిపోర్టింగ్కి నైన్ డేస్ ఇస్తున్నారు ఇక్కడ, నైన్త్ అక్టోబర్ నుంచి సెవెంటీన్త్ అక్టోబర్ వరకు. సార్ మాకు ఇక్కడ ఒక కాలేజ్ వచ్చింది, స్టేట్లో ఇంకా బెస్ట్ కాలేజ్ వచ్చింది, ఇది ఎగ్జిట్ కావచ్చు అంటే కావచ్చు. ఓకేనా సార్? ఈ మాకు స్టేట్లో ఒక కాలేజ్ వచ్చింది, ఆల్ ఇండియా కోటలో ఇంకా బెస్ట్ కాలేజ్ వచ్చింది, స్టేట్లో ఎగ్జిట్ కావచ్చు అంటే కావచ్చు, వాళ్ళు ఇచ్చిన డేట్ లోపల కావచ్చు. ఈ టెన్షన్ ఏ డౌట్స్ అయితే ఏం పెట్టుకోకండి. ఓకే, ఇది round three. Next stray vacancy round for all India quota, deemed university, central universities, M B B S, B D S, B S C nursing. Stray vacancy round twenty first October, twenty first October ఏమంటారు వెరిఫికేషన్ ఆఫ్ టెంటేటివ్ సీట్స్ ఏమేమి ఉన్నాయో ఇస్తారు క్లియర్గా. రిజిస్ట్రేషన్ ఏమో ట్వంటీ సెకండ్ అక్టోబర్ నుంచి ట్వంటీ సిక్స్త్ అక్టోబర్ వరకు. Okay, payment facility three P M to twenty sixth October, three P M of twenty sixth October. Next choice filling twenty second to twenty sixth October. Okay, eleven fifty five P M. Okay, choice locking will be available four P M twenty sixth October to eleven fifty five P M twenty sixth October. Okay, next processing of seat allotment twenty seventh to twenty eighth, result twenty ninth October, reporting thirtieth October నుంచి ఫిఫ్త్ నవంబర్ వరకు. ఓకే, ఇంకా వెరిఫికేషన్ అంటే డైరెక్ట్ కాలేజ్ దగ్గరనే ఇదంతా. ఓకే, సో దీనికి పర్టికులర్ డేట్ ఏమో డైరెక్ట్గా వెళ్ళిపోవడమే.
For ensuring faithful obedience of time schedule and also keeping view the limited time available for conducting counseling, all participating institutes, colleges are directed to treat all Saturdays, Sundays or gazetted holidays or working days, holidays working days అని చెప్తున్నారనమాట. ఇంకొక పాయింట్ ఏంటంటే నా సజెషన్, ఇది టైం టేబుల్ ఒకసారి మళ్ళీ రాసి పెట్టుకోండి, పాతది ఉంటే మొత్తం తీసేసి ఇవి నోట్ డేట్స్ మాత్రం నోట్ చేసి పెట్టుకోండి. ఒకసారి లాస్ట్ ఇయర్ ఇలానే సార్ ఎప్పుడు ఇచ్చారు సార్, ఎప్పుడు కౌన్సిలింగ్ సెకండ్ రౌండ్ అయిపోయింది అని, ఎందుకంటే తెలుస్తుంది కదా యూట్యూబ్లో వీడియోస్ చేస్తారు కదా అని చెప్పేసి వాళ్ళకి ఏ నోటిఫికేషన్ రాకపోయేసరికి రౌండ్ అయిపోయిన తర్వాత రియలైజ్ అయిన పేరెంట్స్ ఇబ్బంది పడ్డారనమాట. అందుకని ఈ డేట్స్ రాసుకోండి, రిమైండర్స్ పెట్టుకోండి, మీరు ఏం జరుగుతుంది కౌన్సిలింగ్లో, సీట్ అలాట్మెంట్ ఎలా వచ్చింది అని తెలుసుకోవడానికి. నా సజెషన్ ఏంటి అంటే every one should give maximum options. All India కోటాల మీకు మార్క్స్ తక్కువ వచ్చినాయా, సీట్ వస్తుందా రాదా, వన్ పర్సెంటేజ్ పాసిబిలిటీ ఉందా, ఒక్కటే సీట్ ఉన్నా మీరు ఖచ్చితంగా అప్లై చేయండి. మీకు సీట్ రాలేదు అంటే సీట్స్ ఇంక్రీజ్ చేశారు యాక్చువల్గా, అందుకని చెప్తున్నా. ఈఎస్ఐలో సీట్ ఇంక్రీజ్ చేశారు, డీమ్డ్ యూనివర్సిటీలో సీట్స్ ఇంక్రీజ్ చేశారు. ఓకే, కొద్ది కొద్దిమంది ఎయిమ్స్ కనపడట్లేదు చాయిస్ ఫిల్లింగ్ ఇస్తుంటే అన్నారు. లేదు నేను మళ్ళీ అడిగి చూశాను, కొత్తగా సెకండ్ ఫేజ్లో రిజిస్ట్రేషన్ చేసుకునే వాళ్ళు మార్క్స్ తక్కువ ఎక్కువ వాళ్ళకు అన్ని ఎయిమ్స్, డీమ్డ్ యూనివర్సిటీస్, తర్వాత సెంట్రల్ యూనివర్సిటీస్, స్టేట్ కాలేజెస్ అన్ని ఆప్షన్స్ కనిపిస్తున్నాయి. ఒకసారి చూడండి మీరు మళ్ళీ ఒకసారి ఇప్పుడు చాయిస్ ఫిల్లింగ్ మళ్ళీ ఇవ్వండి. ఎవరైనా ఎయిమ్స్ కనపడలేదని కొద్దిమంది ఇవ్వలేరు, ఇప్పుడు ఒక్కసారి మళ్ళీ ఓపెన్ చేసి ఎయిమ్స్ కూడా ఇవ్వండి. సీట్ వస్తుందా రాదా పక్కన పెట్టండి, రాదు అని మీకు మీరు మాత్రం డిసైడ్ చేయకండి. ఓకే, సీట్స్ ఇంక్రీజ్ చేశారు. If you not get seat money will return. మీరు ఇక్కడ కట్టే మనీ మీకు సీట్ రాలేదు అంటే మీ మనీ మీకు రిటర్న్ అవుతుంది. ఎన్ని రోజులకు అంటే విత్ ఇన్ ఫ్యూ డేస్లో రిటర్న్ అవుతుంది. నెక్స్ట్ ఇదే some some people are saying AIIMS not showing అని అంటున్నారు. ఇప్పుడు మళ్ళీ ఒకసారి చాయిస్ ఫిల్లింగ్ ఓపెన్ అయింది కదా, ఇప్పుడు ఒకసారి మొత్తం చూడండి. ఓకే, మళ్ళీ మీ డీటెయిల్స్ అన్నీ కరెక్షన్ చేసుకోండి. మ్యాక్సిమం ఆప్షన్స్ ఇవ్వండి, మ్యాక్సిమం ఆప్షన్స్. వంద శాతం సీట్ వచ్చినా వెళ్ళం సార్, ఆ స్టేట్కి మేము వెళ్ళము అంటేనే ఇవ్వకండి. కానీ పాసిబిలిటీ ఉంది, మేము వెళ్ళగలము, ఇక్కడ స్టేట్లో వంద శాతం మీకు బార్డర్ మార్కులు ఉన్న వాళ్ళకి స్టేట్లో వంద శాతం సీట్ వస్తుందని ఫిక్స్ చేసుకోకండి. కొద్దిమంది పేరెంట్ సార్ స్టేట్లో లాస్ట్ రౌండ్లో స్ట్రే వేకెన్సీ రౌండ్లో అయినా మాకు వస్తుంది కదా, ఇంకా మేము ఎందుకు ఆల్ ఇండియా కోటాలో పెట్టుకోవడము అని, దూరం కదా సార్, స్టేట్ అయితే ఇక్కడే ఉంటాం కదా అంటున్నారు. ఒకవేళ మీకు స్టేట్లో మిస్ అయింది, మీకు ఈ విషయం తెలిసింది, స్టేట్లో మిస్ అయింది రాలేదు అనుకుందాం. అరే ఆల్ ఇండియా కోటాల మీకన్నా ర్యాంక్ పెద్దగా ఉన్న వాళ్ళకు వచ్చిందని మీకు తెలిసింది అనుకోండి, అప్పుడు యాజ్ ఏ పేరెంట్గా మీరు ఎంత బాధపడతారు, యాజ్ ఏ స్టూడెంట్గా ఎంత నర్వస్ ఉంటుంది, మళ్ళీ లాంగ్ టర్మ్, మళ్ళీ కొత్తగా అది చాలా చాలా కష్టం. సో అందుకని చెప్తున్నా, మీరు ఫస్ట్ పాసిబిలిటీస్ మీ చేతిలో పెట్టుకోండి. మీరు సీట్ వస్తుంది అని ఫిక్స్ చేసుకోకండి, సీటు రాదు అని డిసైడ్ చేసుకోకండి. ఓకే, ఫస్ట్ ఆల్ ఇండియా కోటాలు అన్నీ పెట్టి చూడండి.
వెళ్ళగలం వెళ్ళగలం అన్న కాలేజెస్ అన్నీ పెట్టి చూడండి, ఇది వచ్చింది, మీకు ధైర్యం ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ గేమ్ స్టేట్ కౌన్సిలింగ్ దగ్గర ఆడతారు. ఓకే, స్టేట్ కౌన్సిలింగ్లో మంచిగా వస్తే ఇక్కడ షిఫ్ట్ అవుతారు, ఇక్కడ మీకు స్టేట్ కౌన్సిలింగ్ రాలేదంటే ఇది కంటిన్యూ అయిపోతారు. ఓకే, ఇది సజే ఇంపార్టెంట్ పాయింట్. సో అందుకని చెప్తున్నా, మీకు మీరు మాత్రం డిసైడ్ చేయకండి ఏది సీట్ రాదు అని. ఓకేనా my dear students and parents, ఇది నేను చెప్పాలనుకున్న పాయింట్స్. సో ఖచ్చితంగా మ్యాక్సిమం స్టూడెంట్స్ ఆల్ ఇండియా కోటాకి అప్లై చేయండి. మీ మార్కులు ఎన్ని ఉన్నా సరే మీరైతే అప్లై చేయండి. అప్లై చేసి వెబ్ ఆప్షన్స్ ఇవ్వండి, చూడండి. ఓకేనా my dear students, next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best students, don't give up. మార్కులు తక్కువ వచ్చినాయని లాస్ట్ మినిట్ వరకు ట్రై చేయండి. ఖచ్చితంగా మీకు మీరు పడ్డ కష్టంకి ప్రతిఫలం ఉంటుంది, మంచి రిజల్ట్ వస్తుంది. All the very best.